నా యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. క్లైమేట్ చాలా బాగుంది కదా! కొంచెంసేపు ఎండ వస్తుంది, కొంతసేపు చక్కగా చిరు జల్లు పడుతుంది. ఆ టైంలో కాఫీలు, టీలు తాగుతాం. అలానే అన్నం తినేటప్పుడు మొదటి ముద్దగా కారం ఉంటే భలే ఉంటుందన్న ఫీలింగ్ మీకు కూడా అనిపిస్తుంది కదా! అందుకేనండి అప్పటికప్పటికి ఇదిగో ఇలా పచ్చిమిర్చితో పప్పుడం కారం చేశాను, ఎండుమిర్చితో పప్పుడం కారం చేశాను. చేయటమేనా, తినటానికి కూడా రెడీ అయిపోయాను. మరి మీకు కూడా ఇలా వేడి వేడి అన్నంలో తినాలన్న కోరిక అనిపించింది అనుకోండి, మరి అప్పటికప్పటికైనా ఇదిగో ఇలా చేసుకోవచ్చు. మరి మొదలు పెట్టేసైనా నేను
పప్పుడుము కొట్టడానికి రెడీ అవుదామండి. ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది చక్కగా మీతో షేర్ చేసుకుంటానే. అసలు కావాల్సినవి ఏంటి అన్నది కూడా చెప్తా. శనగపప్పు ఫ్రెష్గా ఉన్న ఈ శనగ శనగపప్పు, అలానే పచ్చికారము, ఎండు మిరపకాయలు, అలానే చిన్నులపాయలు, పచ్చిమిర్చి. ఏంటి ఈ పచ్చిమిర్చితో కూడా పప్పుడుము చేసుకోవచ్చు. అలానే ఎండు కొబ్బరి, ఉప్పు, చిన్నులపాయలు రెండు రకాలు తీసుకున్నాను చూసారా. తరిగి పెట్టుకున్న చిన్నులపాయలు, ఇలా పొట్టు ఉన్న చిన్నులపాయలు, అలానే కరివేపాకు. అసలు ఇంకో ఇంకొక విషయం అంటే జీలకర్ర తీసుకురాలేదు, తీసుకొస్తున్నాను నేను మర్చిపోయాను అసలు. జీలకర్ర కూడా రెడీగా తెచ్చేసుకున్నాను. ఇప్పుడు చేయటం ఎలా అన్నది చెప్తా స్టెప్ బై స్టెప్. ఇక్కడ కనిపిస్తున్న ఇవన్నీ ఏటికి వేటికి ఏ రకం పప్పుడుకి ఎలా ఉపయోగిస్తారు అన్నది చెప్తా. ముందుగా అయితే ఈ చిప్పని తీసి సన్నగా తరిగి చిన్న ముక్కలుగా చేసుకొని వద్దాం. రెడీగా కాదు కదండి ఆ కొబ్బరి చిప్పని ఇదిగో ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, రెడీగా పెట్టేసుకున్నానా. ఇప్పుడు కట్ చే అదే పొడుము తయారు చేయడానికి రెడీ అవుతాను. ముందుగా తొడాలు చక్కగా తీసి పెట్టేసేసుకొని మనకి ఎన్ని కావాలో అన్ని వేయించుకోవటానికి రెడీ అవుతున్నాను. పొడుము రెండు రకాలు ఒకేసారి చేస్తున్నాను కాబట్టి కొంచెం తగ్గించే చేస్తున్నానండి, ఎక్కువేం చేయటం లేదు. కొంచెం అంటే కొంచెం నూనె వేసాను కదా, ఇప్పుడు ఈ ఎండు మిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఆ తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకోకుండా కొంచెం కొంచెం అన్నట్టు ఇదిగో ఇలా వేయించేసుకొని తర్వాత జీలకర్ర వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం అంటే కొంచెం జీలకర్ర ఎంత వేసానో చూసారు కదా, పక్కన వేసేసుకున్నాను. చక్కగా చూడండి కలరు ఎలా ఉన్నాయి, మరీ వే అదే మాడకుండా జాగ్రత్తగా రెండు ఒక్క నిమిషం పాటు అలా వేడి చూయించేసామా గిన్నెని. ఆ తర్వాత ఆఫ్ చేసుకున్నామా స్టవ్. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసేసుకున్నాం. ఇక ఇప్పుడు ఈ వేయించిన ఈ ఎండు మిరపకాయల్ని మిక్సీ పట్టుకోవటానికి రెడీ అవుతున్నాను. ఈ మిరపకాయల్ని ఈ మిక్సీలో బాబా ఒక్క నిమిషం, ఎండుమిరపకాయలు వేసాను మిక్సీలో. ఆ తర్వాత ఈ జీలకర్ర కూడా వేసేసి చక్కగా మిక్సీ పట్టేసుకోవడానికి రెడీ అవుతుంది.
కొంచెం ఎక్కువ వేయలేదులేండి, కొంచెం వేసేసుకున్నాను, ఎందుకంటే ఇంకొకసారి కూడా పప్పుని కొట్టాలి కదా అందుకని. ముందుగా అయితే ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, జీలకర్ర చక్కగా మిక్సీ పట్టేసేసుకోవాలి. చూసావా ఎంత చక్కగా ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి చక్కగా మెదిగినాయి కదా. ఇప్పుడు నాలుగంటే నాలుగు చిన్నుల్లిపాయలు. మరి ఇవెందుకబ్బా అని అనుకుంటున్నారా? చెప్తా. అలానే ఉప్పు కూడా వేస్తున్నానండి. ఎక్కువే పడుతుంది కదా, అందుకని నేను కొంచెం ముందుగానే ఎక్కువ వేసేస్తున్నాను. అలానే ఇప్పుడు శనగపప్పు, వేయించుకున్న శనగపప్పుతో చక్కగా ఎండుమిరపకాయలు కూడా వేయించేసి పప్పుడుము కొట్టుకొని అబ్బా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఉంటుంది నా సామిరంగా కదా. మీరే చెప్పండి. ఇది ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకున్నామా, నెక్స్ట్ ఏం చేయాలి అన్నది చెప్తా. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. వేడెక్కేలోపు ఏం చేయాలి, ఏం చేయాల్సిన పని లేదు, చూస్తూ ఉండటమే. ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను చూసారా, ఈ చిన్నులపాయల్ని వేసేసుకోవాలి. అలానే తాలింపు అంతా బాగుంటుంది కానీ ఈ కరివేపాకు దగ్గరికి వచ్చేటప్పటికేనండి విసుగు అనిపిస్తుంది. ఎందుకంటారు చెప్పండి? చక్కగా గ్యాస్ పొయ్యి నీట్గా ఉంటుంది, కానీ ఇది వేసేటప్పటికి చిటపట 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 అంటూ గ్యాస్ అంతా అబ్బాబ్బాబ్బాబ్బా. అందుకే అమ్మో చూసారా ఎలా పట్ పట్ అంటుందో, చిటపట చిటపట అంటూ ఈ చిన్నుల్లిపాయలు కూడా రంగు మారేదాకా చక్కగా వేయించేసుకోవాలి. కొంచెం ఇంకొక ఇంకొక అర నిమిషం పాటు అలా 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 వేయించేసుకొని ఈ చిన్నుల్లిపాయలు ఆ కరివేపాకు వాసన వేయించుతున్నప్పుడు భలే ఉంటుంది కదా. నాకైతే బ్యాడ్ లక్ ఏంటంటే ప్రొద్దున చేయలేదండి, రాత్రి కూడా చేస్తున్నాను. నే ఎట్లయినా సరే నేను కొంచెం ఈరోజు ఈ ప్లాన్లో ఉన్నాను కాబట్టి కొంచెం ఎక్కువే బియ్యం పోసేసుకున్నానండి. అదే అన్నం వండుకున్నాను, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు వేయించుకొని పెట్టుకున్న ఈ చిన్నుల్లిపాయల్ని కరివేపాకు నేనేం చేస్తున్నాను అన్నది చెప్తా. ఇందాక చెప్పాను కదా అన్నము ఒక గుప్పెడు ఎక్కువే బియ్యం పోసాను అని చెప్పి. తినటానికి రెడీ అవుతున్నానండి. హాహాహాహా. గుమగుమలాడే కరివేపాకు చిన్నుల్లిపాయల్ని కూడా ఇదిగో చూసారా ఏం చేస్తున్నాను, ఇక్కడ వేయించిన శనగపప్పు ఓకేనా, అలానే వేయించుకున్న ఎండుమిరపకాయలు, అలానే చక్కగా తాలింపులాగా వేసి చిన్నులపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న చిన్నులపాయల్ని, అలానే కరివేపాకుని వేసానా. ఇప్పుడు చూడండి వేడి వేడిగా ఉన్న వీ అదే ఈ దీన్ని చేయబెట్టాను అనుకో, హమ్మో ఇంకేమన్నా ఉందా, అందుకని ఒక్క రెండు నిమిషాల పాటు ఆగుతాం. ఈ లోపుగా ఈ పచ్చిమిర్చిని అలానే ఈ ఎండు ఎండు కొబ్బరి ఎట్టు కట్ చేసి పెట్టుకున్నానుగా, కావాలంటే కొంచెం ఎండుమిర్చి సారీ సారీ కొబ్బరి కట్ చేసుకుంటాను. ఇప్పుడే వస్తానే పిచ్చి కానీ, అదేనండి నా పిచ్చి కానీ. ఇది ఎంతసేపటికండి, రెండే రెండు నిమిషాలు ఆరిపోయింది. ఆహాహాహా, ఇదిగో చూసారా, ఈ వేయించినప్పుడు ఇది ఫ్రై అయ్యింది కదా చిన్నులపాయల్ని. ఇప్పుడు ఇలా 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 అన్నప్పుడు ఒక ముక్క కాస్త రెండు ముక్కలు, రెండు ముక్కలు కాస్త నాలుగు ముక్కలు అంటూ ఈ పప్పుడి మొత్తం పట్టేసింది కదా. అన్నంలో వేసుకొని, అదేనండి అన్నం వడ్డించుకొని పప్పుడు వేసుకొని ఒక్క చుక్క నెయ్యి వేసుకొని తింటూ ఉంటే నా సామిరంగా అని మీకు కూడా ఇప్పటికే నోరు ఊరుతుంది కదా. నేను ఎప్పుడు నాకు నచ్చిన ఫుడ్ కనుక బాగుంది అన్న ఫీలింగ్ తెలుస్తుంది కదండి, అప్పుడైతే అనిపిస్తుంది అప్ప ఒక పట్టు పట్టాల్సిందే అని. అందుకే ఆహా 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 ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. ఇంకా మళ్ళీ ఇంకొక రకం పప్పోడుము పచ్చిమిర్చితో చేస్తున్నాను అన్నాను కదా, అది ఎలా చేస్తున్నాను అన్నది ఇప్పుడే చెప్తాను. ఇప్పుడు పప్పొడి కొట్టేద్దాం. చేయి కడుక్కున్నాను కదా, తడి ఉందండి, అందుకని చక్కగా ఇందాక వేసుకున్న ఈ మిక్సీ జార్లోనే మళ్ళీ నాకు ఎన్ని కావాలో అన్ని వేయించిన శనగపప్పు పోసేసుకుంటున్నాను. ఓకేనా. అలానే ఈ ఎండు కొబ్బరి, అర్రర్రర్రే ఒక్క నిమిషం అండి, ఎండు కొబ్బరి వేద్దామని మర్చిపోయి శనగపప్పు వేసేసానండి, అది సంగతి. అందుకే ఒక్క నిమిషం అన్నా. ఇప్పుడు జీలకర్ర కొంచెం ఎక్కువ వేస్తున్నానండి. చక్కగా మిక్సీ పట్టుకోవటానికి రెడీ అవుతున్నాను. చక్కగా బరకగా కాకుండా కొంచెం ఇంకొంచెం మెత్తగానే రుబ్బేసుకున్నానండి, అదే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందాక తీసి పెట్టాను చూసారా, ఈ వేయించిన శనగపప్పు కూడా చక్కగా పోసేసుకొని, మన ఇష్టమండి, ఇప్పుడైనా వేసేసుకోవచ్చు, లేదా కొంచెం ఆగిన తర్వాత అయినా వేసుకోవచ్చు. నేనైతే చిన్నులపాయలు ఇప్పుడే వేసేసాను. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు ఎండు కారం ఎక్కువ వేయట్లేదండి, కొంచెమే ఆ పౌడర్కి సరిపడా ఎండు కారం వేసేసి, కొంచెం అంటే కొంచెం కళ్ళుప్పు, సారీ సారీ మెత్తటిప్పు, ఆల్రెడీ ఇందాక జీలకర్ర వేసాను కదా, సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకొని వస్తాను. కలర్ఫుల్గా ఉండాలి కదా. ఇంకొంచెం పప్పు అంటే మిక్సీకి ఎక్కువ అయ్యేటప్పటికి ఇంకో దాంట్లోకి తీసుకున్నానా, ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టేస్తున్నాను. చూడటానికి ఎలా ఉంది, ఎలా ఎలాగా ఉంది కదా. ఇప్పుడు కలర్ఫుల్గా చేద్దాం. ఇందాక పచ్చిమిర్చిని చూసారు కదా మీరు, ఆ పచ్చిమిర్చి ఈ ఈ పప్పుడు రెడీ అయిపోయింది. పచ్చిమిర్చితో నేనేం చేస్తున్నాను అన్నది చెప్తా. ఒక్కసారి ఉప్పు సరిపోయిందా లేదా అన్నది కొంచెం ఇందాకైతే వాటిని చూడలే, నాకు అర్థమైపోయింది చూస్తేనే. ఇదైతే రెండు సార్లు వేసాను కదా, డౌట్గా ఉంది. ఒక్కసారి కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఏం చేశాను ఏంటి అన్నది చెప్తా, ఎలా కట్ చేయాలి ఏంటి అన్నది చెప్తా.
ఇదిగోండి, ఇలా రెండు చీలికల్లాగా కట్ చేసేసుకోండి చక్కగా. నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసానండి, కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, భలే ఉంటుందండి అన్నం తినేటప్పుడు. కొంచెం మొదటి ముద్దగా పప్పుడు వేసుకొని అలా తింటే సూపర్గా ఉంటుంది. ఒక్క నిమిషం అండి, పొయ్యి మీద బాండి పెట్టేసి వస్తాను. బాండి వేడెక్కేసేసిందా, నూనె వేసుకున్నాను. కొంచెం ఎక్కువే వేస్తున్నానండి, ఎందుకు అని అనుకుంటున్నారా? చెప్తా. చూసారా, రెండు గంటలు నూనె వేసాను. పొడి కదా, కొంచెం పొడి వేసినప్పుడు ఆయిల్లో వెంటనే పీల్చేసుకుంటుంది. తాలింపు గింజలు వేద్దామా ఇప్పుడు? ఏంటి పుప్పొడి ముక్కి తాలింపా అని అనుకుంటున్నారు కదా, మరి వేద్దామండి. అప్పుడప్పుడు వెరైటీగా చేసుకొని తింటే భలే ఉంటుంది కదా. కొంచెం కొంచెం వేడెక్కాల్సిందే. అబ్బాబ్బాబ్బా, ముందుగానే వేసేసానా, సర్లే పర్లేలే, వేగేదాకా ఓర్చుకుందాం. చూసారా కలర్ మారింది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేద్దాం. చూడండి, అందుకే తాలింపు వేసేటప్పుడు అబ్బాబ్బాబ్బా ఈ పచ్చిమిర్చి ఒకటి, కరివేపాకు ఒకటి, భలే ఇబ్బంది అండి. స్టవ్ అంతా పాడవుతుంది, మన ఒంటి మీద పడుతుంది. అయినా సరే మనం మనం చేయాలనుకున్న వంటలు ఇష్టంగా చేసుకుంటూ వెరైటీగా చేస్తూ ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకోవాలని అబ్బాబ్బాబ్బా మంచిగా రంగు వచ్చేలా ఈ పచ్చిమిర్చి పసుము విరిగిపోయేదాకా వేయించేసుకోవాలి. పప్పుడు ఏంటి, ఈ పచ్చిమిర్చి ఏంటి అని అనుకుంటున్నారు కదా. అలానే ఎండు మిరప ఎండు మిరపకాయలతో పప్పుడుము, పచ్చిమిర్చితో కూడా పప్పడము ఎలా చేశాను ఏంటి అన్నది ఇంకొంచెం సేపు ఆగితే మీకే అర్థమవుతుంది. అలానే వేడన్నంలో అయినా చల్లటన్నంలో అయినా చక్కగా ఈ పప్పును వేసుకొని చక్కగా తింటే సూపర్గా ఉంటుందండి. కలర్ చూడండి, చక్కగా వేగిన కలర్ కనిపిస్తుంది కదా. ఈ పచ్చిమిర్చితో పప్పుడుము కూర ఏంటి, అదే పప్పుడుముతో రెడీ చేసుకోవటం ఏంటి అన్న ఒక డౌట్ వచ్చింది కదా మీకు, చెప్పనా? రీసెంట్గా మా మేనల్లుడు బెంగళూరు నుంచి వచ్చారండి. ఆ టైంలో ఎగ్ ఆమ్లెట్ చేశాను, అలానే ఆకుకూర పప్పు చేస్తున్నాను రెడీగా అప్పటికే. అంటే మా బా మా అల్లుడు వస్తాడన్న విషయం నాకు తెలియదు. సరే వచ్చినప్పుడు డిఫరెంట్గా చేసినట్టు ఉంటుంది అన్న ఆలోచన వచ్చేసి అప్పటికే రెడీగా ఉన్న ఈ పప్పుడుముతో ఈ పచ్చిమిర్చి వేసి చేస్తే ఎలా ఉంటుంది అని ఒక చిన్న ఆలోచన వచ్చేసింది. వెంటనే రెడీ అయిపోయాను. ఇదిగో ఇలానే ఆ నా దగ్గరున్న అంటే రెడీ చేసుగా పెట్టుకున్న పప్పుడుని ఎండు పచ్చిమిర్చిని ఇలా వేయించేసి ఆ తర్వాత ఈ పప్పుడుని ఇదిగో ఇలా వేసేసి చక్కగా ఫ్రై చేసి పెడితే మా అల్లుడు, అత్త ఇంతవరకు నేను ఎప్పుడు ఇలా తినలేదత్త, భలే ఉంది పప్పుడుతో, అదే పచ్చిమిర్చితో పప్పుడుము కూర బాగుందే అని చెప్పి ఒక పట్టు పట్టించేసామని ఇద్దరం, నేను కూడా అంతే ఇష్టంగా తినేసేసాం. ఒకవైపు ఆమ్లెట్, ఇంకోవైపు ఆకుకూర పప్పు, ఇంకోవైపు ఈ పప్పుడుము పచ్చి పచ్చిమిర్చి కారం పప్పుడుము, అలానే ఇంకోటి ఏంటమ్మా ఉసిరికాయ కారం ఆల్రెడీ చేసున్నాను, గుర్తుందా మీకు? మన యూట్యూబ్ ఛానల్లోనే ఉసిరికాయలతో చక్కగా ఉసిరికాయ ఉసిరికాయ కారం ఇప్పుడు కూడా మీకు చూపించినా చూపిస్తాలండి. అంటే ఒకవైపు ఎండుమిరపకాయలతో పప్పుడం కారం, ఇంకోవైపు పచ్చిమిర్చితో పప్పుడం కారం, భలే ఉంది కదా కాంబినేషను. అయితే రెండు ఒకేసారి చెయ్యాలి అని మీకు ఎందుకు అనిపించింది అని అనుకుంటున్నారు కదా. మరి ఒక్కసారితో పని అయిపోయిందండి, రోజుకొకటి ఏం చేద్దాం కదా, అందుకని రెండు కలిపి ఒకే రోజు పెట్టేసుకున్నాను. కాదు కాదండి, ఇంకొక రెండు రకాలు కూడా చేశాను. మార్నింగ్ మార్నింగ్ కొబ్బరి కారం కొట్టాను, ఆ తర్వాత చిన్నులపాయ కారం కొట్టాను. ఇంకా నా వర్క్ మళ్ళీ స్టార్ట్ అయింది కదా, ఇంకా ఆ వర్క్లోకి వెళ్ళిపోయి ఇవాళ అనుకున్న ఈ ఎండుమిరపకాయల పప్పుడం కారం, పచ్చిమిర్చి పప్పుడం కారం చెయ్యాల్సిందే అని నిర్ణయం చేసుకున్నాను. అందుకే చూడండి ఎంత చక్కగా ఫ్రై అవుతూ ఉంది చూసారా. ఫ్రై ఫ్రై చక్కగా వేగేదాకా ఈ నూనె మొత్తం ఈ శనగపప్పు పచ్చిమిర్చి కలిసిపోయేటట్టుగా ఈ పౌడర్కి వేయించేసుకోవాల్సిందేనండి. ఆల్రెడీ వేయించిన శనగపప్పే అయినా సరే ఇందాక కొంచెం సరిపోయింది అనుకున్నాను కదా ఉప్పు, ఇప్పుడు పచ్చిమిర్చి కూడా పడింది కాబట్టి ఇప్పుడు ఇంకొకసారి ఇంకొంచెం ఉప్పు వేసేసుకుంటే ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇందాక కారంకి ఉప్పుడుకి సరిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసినప్పుడు ఈ కారం వేరుగా ఉంటుంది కదా, మరి దానికి సరిపోయేటట్టు మనం ఏం చేయాలి, ఇంకొంచెం కారం వేసుకోవాలి కదా. ఇంకొక అర నిమిషం పాటు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా పక్కన పెట్టుకోవడానికి రెడీ అవుతున్నానే. చిన్నులపాయ కారం ప్రొద్దున ప్రొద్దున ఈ చిన్నులపాయ కారం కొట్టాను, పక్కన పెట్టేసుకున్నాను. అలానే కొబ్బరి కారం కొంచెం అంటే కొంచెం కొట్టేసుకున్నాను, పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఏ కారం చేశాను, ఇప్పుడు ఏ కారం చేశాను, ఈ పప్పొడు. అలానే ఇంకొక నిమిషం ఉండండి, ఈ ఎండుమిరపకాయల పప్పొడు, అలానే పచ్చిమిర్చి పప్పొడు. ఎలా ఉంది ఏంటి టేస్ట్ చూస్తేనే కదా, అన్నంలో వేసుకొని తింటేనే కదా సూపర్గా ఉంది అని చెప్పి నేను మీకు చెప్పగలిగేది. ఒక్క నిమిషం అండి. ఉండు ఉండు ఉండు. ఇది మొత్తం ఈ గిన్నెలోకి తోడేసుకుందామా, తర్వాత ఇంకో దాంట్లోకి సర్ది చక్కగా పెట్టుకుంటానండి, ఎందుకంటే వేడి ఆరాలి కదా అందుకోసం. చూసారా పచ్చిమిర్చి మిర్చిగా ఎలా కనిపిస్తుందో. మీ ఇష్టం అండి, ఇలా పొడవుగా ముక్కలైనా వేసుకోవచ్చు, లేదా మజ్జిగైనా కట్ చేసుకోవచ్చు. మా ఇంట్లో మేము కొంచెం కారం ఎక్కువ తింటామండి, అందుకని ఇలానే పచ్చిమిర్చిని అలా చేసేసాను, పొడవు పొడవుగానే వేసేసాను. ఇప్పుడు ఈ పౌడర్ని ఈ దాంట్లో వేసేసి స్టోర్ చేసేసుకుందాం.
చెప్పాను కదా ప్రొద్దునే ఇవాళ ఇలా చేస్తాను అన్న ఆలోచన ఉంది కాబట్టి చక్కగా ఒక ముద్ద అంటే ఒక గుప్పెడు బియ్యం ఎక్కువ పోసేసాను. ఇప్పుడు నెయ్యి వేసుకుంటే ఎంత బాగుంటుంది. ఇప్పుడు కొంచెం గొంతు పట్టినట్టు అనిపిస్తుందండి, అందుకని చక్కగా ఇలా కలిపేసుకొని భలే ఉందండి అని అనిపిస్తుంది నాకైతే. మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు, నాకు నేనే, ఎవ్వరూ లేరు అందుబాటులో. భలే ఉంది కదా. పప్పుడు నచ్చని వాళ్ళు ఎవరు ఉన్నారండి చెప్పండి. అదిగో పచ్చిమిర్చి చూసారా, చూడండి పచ్చిమిర్చితోనే ఆంఫట్. ఇది మా వారికి పక్కన పెట్టేస్తున్నానండి, తను వచ్చినప్పుడు పెట్టడానికి. బయటకు వెళ్ళారు కదా, ఇంకా రాలేదు ఇంటికి. ఇప్పుడు ఇదిగో ఇవి ఎండుమిరపకాయలతో చేసిన ఈ పప్పుడు. బా కొంచెం కారం కారంగా స్పైసీగా భలే ఉంది. అందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే ఇంకెలా ఉంటుంది మీరే చెప్పండి. ఇవాళ ఏమేం చేశానంటారు చెప్పానా? ఇందాక చెప్పాను కదా, అయినా మళ్ళీ ఇంకొకసారి చూపిస్తానే. ఆ కారం బాగుందా ఈ కారం బాగుందా అని అడిగితే చెప్పలేమండి, ఎందుకంటే దేనికి దానికి రారాజు. పప్పుడుములు, కొబ్బరి కారము, వే వేరుశనగపప్పు కారం కానీ, ఉసిరికాయ కారం కానీ భలే ఉందండి. మరి ఇలాంటి ఇలా నేను చేశాను అని చెప్పి మా వారికి కూడా టేస్ట్ చూపించాలి కదా, అందుకని ఇంకొక ముద్ద తినేసేసి మా వారికి అట్టు పెట్టేస్తాను. ఈరోజు ప్రొద్దు ప్రొద్దునే చేసిన కారం చిన్నులపాయ కారం. అలానే దాని చిన్నులపాయ కారంతో పాటే కొబ్బరి కారం. ఈ కారం ఏంటనుకుంటున్నారు? వేరుశ ఉసిరికాయ కారం. ఎప్పుడో ఆరు నెలల క్రితం అంటే ఏప్రిల్ ఆ టైంలో కొట్టిన ఈ ఉసిరికాయ కారం ఫ్రిడ్జ్లో ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా అన్నంలో మొదటి ముద్దగా వేయించి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. దోశలో కూడా వేసుకుని తింటే అద్భుతం. ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు చేసిన ఈ కారం పచ్చిమిర్చితో పప్పొడు చూసారు కదా. అలానే ఇది ఎండుమిరపకాయలతో పప్పొడు. ఇన్ని రకాల కారాలు. ఆ మీకు అరే ఇది వీడియో చేయలేదేంటి అని అనుకుంటున్నారా? ఆల్రెడీ ఎప్పుడో మన యూట్యూబ్ ఛానల్లోనే చిన్నులపాయ కారం ఎలా కొట్టాను అన్నది ఒక వీడియో అప్లోడ్ చేశాను. అలానే కొబ్బరి కారం ఎలా చేశాను అన్నది అప్లోడ్ చేశాను. ఇవి కూడా చేశాను కానీ వేరే ఇంకొక స్టైల్లో చేశాను. ఇప్పుడు ఈ స్టైల్లో చేశాను. అదే రొటీన్గా బోర్ కొడుతూ ఉంటుంది కదా, అందుకని ఇదిగో ఇలా ప్లాన్ చేసేసాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త వీడియోతో.